మారేడుమిల్లి మండలం నుంచి మారేడుమిల్లికి చివరన ఉన్నటువంటి తాడేపల్లి గ్రామంలో చవలంవారి వీధి అనే అటవీ ప్రాంతంలో ఈ యొక్క శివాలయం, పురాతన శివాలయం. ఇది 900 శతాబ్దం నాటి శివాలయం అని ఇక్కడ చరిత్రకారులు చెబుతున్నారు. రంపచోడవరం దగ్గర ఉన్న రంప శివాలయానికి కన్నా ముందు ఈ యొక్క శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని ఇక్కడ చరిత్రకారులు చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి అమ్మవారు. అదేవిధంగా చూసుకుంటే గ్రామదేవత గంగాలమ్మ. నాగదేవతలు, విజయ గణపతి స్వామి వారు, విఘ్నాలకధిపతి దేవ విఘ్నేశ్వర నమో నమః. వల్లీదేవ సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. సూర్యదేవ నమో సూర్యదేవాయ నమః. ప్రత్యక్ష పరమేశ్వర ఆరోగ్యకర్త భ్రమరాంబ భ్రమరాంబాదేవి నమో నమః. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు. గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ, అనాథరక్షక, వడ్డీ కాసులవాడ, అడుగడుగు దండాలవాడ, గోవింద గోవింద. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇంతటితో ఈ మారేడుమిల్లి మండలంలోని ఈ చివరి గ్రామం ఎండింగు. ఇంకా చివర ఉన్నటువంటి కొండలు కూడా అంతటితో సమాప్తం. ఈ గ్రామం ఇంతటితో ముగుస్తుందని ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం. చండీశ్వర స్వామి వారు ఈ యొక్క గుడిని విజయవాడకు చెందినటువంటి వారు ఈ ప్రాంతంలో డెవలప్ చేయడం జరిగిందని ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. రేపు కార్తీక మాసంలో ఈ ప్రాంతంలో చాలా కన్నుల వైభవంగా కార్తీక మాస పూజలు జరుగుతాయని, ప్రతి సంవత్సరం ఇక్కడ చాలామంది భక్తులు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తారని చెప్పడం జరుగుతుంది. హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ. ఇది రంపచోడవరం నుంచి దాదాపు 22-23 కిలోమీటర్లు ఉండొచ్చు. వయా రంప, రంప దాటిన తర్వాత నుంచి బూసిగూడెం, బూసిగూడెం నుంచి గుర్రమామిడి, గుర్రమామిడి తర్వాత స్ట్రైట్గా వస్తే అక్కడి నుంచి తాడేపల్లి స్కూల్ ఉంటుంది. తాడేపల్లి స్కూల్ తర్వాత మధ్య వీధి, మద్దివీడు, మద్దివీడు నుంచి చవలంవారి వీధి అని లాస్ట్ ఎండింగ్ స్కూల్ ఒకటి ఉంటుంది. గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల, ఎలిమెంటరీ స్కూల్. స్కూల్ దాటిన తర్వాత ఈ యొక్క దేవాలయం అనేది ఉండడం జరిగింది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పూర్తి స్థాయిలో దేవాలయం ఇది.
ఇవన్నీ పచ్చని పొలాలు.